విశేష ప్రసాద్యర్థం బొట్టనీళ్ళతో ఆ నీళ్ళలో తిప్పుతూ ఉండండి. తమలపాకు నీళ్ళల్లో తిప్పుతూ గంగా చయమున జయో గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జల సన్నిధం కురు మహాగంగా మహాగంగా మహాగంగా. బొట్టనీళ్ళతో పైన తలపై నీళ్ళు చల్లుకుంటా ఉండండి. అపవిత్ర అపవిత్ర సర్వావస్థంగతో స్మరే పుండరీకాక్ష సవహాంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. యజమానస్య చాలు. గోవింద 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 అనుకోండి. యజమానస్య విశేష ప్రసాద్యర్థం యజమానస్య సకల దేవతానుకృత పితృదేవతానుకృత ప్రసాద్యర్థం శ్రీ పితృదేవతా కార్యక్రమ సమయే యజమానస్య ఓం అందరూ ముక్కు పట్టుకోండి. యజమానస్య గోవింద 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 అనుకోండి మూడు సార్లు వదిలేయండి. అందరూ ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ. అందరూ కూడా ఒకసారి చేయి తుడుచుకొని మూడు సార్లు నీళ్ళు తాగండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మరలా వదిలేసేయండి. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, దర్శాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ బ్రహ్మస్వరూపిణే నమః. ఉత్తిష్టంత భూత విచార్చేతే భూంభర్గే దేశమరదే నా బ్రహ్మకర్మ సమారభే. అందరూ కూడా ముక్కు పట్టుకున్నాయా చెప్పినంత వరకు ఓం భూ ఓం భూహ జనత భ ఓం ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం. శ్రీ గోవింద శ్రీ గోవింద శ్రీ గోవింద అని మూడు సార్లు అనుకుని ముక్కు వదిలేయండి. ఉపాత్ సంసృష్టి ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దేశ్య శ్రీ పరమేశ్వర విద్యార్థి శుభేశ్వర మూర్తి శ్రీ మహావిష్ణురాజ్ఞ వర్తమానస్య బ్రాహ్మణ అతిథి పరార్థే శ్వేతవరాకల్ భవిష్యత్వనంతర జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరోహో దక్షిణ దిగ్భాగే శ్రీశైల కృష్ణా కావేర్యోహో మధ్యప్రదేశే అశ్విని ఆహారి చంద్రమానేన శ్రీ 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 Dagadarthi మహాపుణ్యక్షేత్రే శ్రీ విశ్వాసనామ సంవత్సరే ఉత్తరాయణే వైశాఖమాస వసంత ఋతు వైశాఖ మాసే కృష్ణపక్షేతు శుభాస నక్షత్ర శుభే శుభకరణేంగన విశేష విషయాయ సూర్య యజమానస్య. అందరూ గోత్రనామాలు చెప్పుకోండి. పిత్రాది మాత్రాది సర్వే కారుణ్యాన అమావాస్య మహాపుణ్యదినే తిలతర్పణం కరిష్యే. అందరు నీళ్ళు నీళ్లు ముట్టుకోండి, ఊరు నీళ్ళు తాకండి. అందరు అందరు జన్యం మార్చుకోండి. చెప్పండి. మాత్రాది పిత్రాది సర్వే కారుణ్యానాం తిలతర్పణం. చేతిలో నీళ్ళు మోసు నీళ్ళు తీసుకున్న వరకు టీసీలో వదిలిపెట్టండి. మామూలుగానే చేతిలో గట్ల పోసుకున్నట్టు వదిలిపెట్టండి.
అందరూ దక్షిణ వైపు తిరగండి. అందరూ ఇటు దక్షిణ వైపు తిరగండి, నా సైడ్ తిరగండి. అరేమన్నా నీకు ఆడుందో చూసినా? అందరు నువ్వులు చేతిలో తీసుకోండి. చేతిలో తీసుకున్న తర్వాత నువ్వులన్నీ కూడా పిడికిటి బిగించేయాలి. ఎవరు పిడికిటి ఓపెన్ చేయకూడదు. ఈ మూల నీళ్ళు పోస్తూ ఉంటే బొట్టనీళ్ళ కాడి నుంచి నీళ్ళు కాదు, ఒక్క నువ్వు పడినా చాలు. అందరు కూడా ఇటు పిడికిలు వదిలేసి అట్లా పోయకూడదు. పిడికిలు కదక్కని బిగించేసి నువ్వులను చేతిలో పట్టుకోనండి. ఒక్క నువ్వు పడినా చాలు. నేను చెప్పినప్పటి నుంచి ఈ మూల ఈ కొసన పోస్తూ ఉంటే దాంట్లో నుంచి కారుతూ ఉంటాయి అంతే. దానికి నీళ్ళు కారని నువ్వులు కారని ఏంది మీకు అన్న నువ్వులు పడలేదు ఎన్ని ఆలోచించకూడదు. వేరే నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు తీసుకు. రామనామదేశ ప్రథమ ప్రథమ రూప తర్పయామి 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 మూడు సార్లు. మూడు సార్లు నీళ్ళు పోసిన తర్వాత వదిలేయాలి. బాగా తిప్పాలా, రామారావు గారు తిప్పాలి చెయ్యి. అది మూడు సార్లు అయిపోయిన తర్వాత రామండి. ద్వితీయ రూపస్య మళ్ళీ గోత్రం మీ తాత పేరు, తాత ఉంటే ఆగిపోండి. మూడు సార్లు తర్పయామి తర్పయామి తర్పయామి. ద్వితీయ రూపస్య మీ తాత పేరు, తాత పేరు తెలియకపోతే యజ్ఞయ్య. తర్పయామి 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 మూడు సార్లు. తర్వాత మీ ముత్తాత పేరు తెలియదు చెప్పుకొని, తెలియకపోతే యజ్ఞ అనుకొని తర్పయామి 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 మూడు సార్లు. ఇక తల్లి ఉండే వాళ్ళందరూ ఆగిపోండి. తల్లి లేని వారు మాత్రం ఆ గోత్రం తర్పయామి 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 గోత్రం చెప్పి ఆ పేరు చెప్పుకొని చేసుకోండి. అయిపోయిన తర్వాత మీ అత్త మామలు అంటే మీ మామ లేకపోతే మీ మామకి అత్తకి ఇద్దరు కలిపి ఒకటేసారి వదిలేయండి. అంటే అత్త అత్త ఉండి మామ లేకపోతే వదలవచ్చు, కానీ మామ ఉండి అత్త లేకపోతే మాత్రం వాళ్ళ మీద బంధం ఉండాలి. అత్త మామ లేని అంటే మామ లేని వాళ్ళందరూ వదలండి. వాళ్ళ గోత్రం తెలియకపోతే శివగోత్రం అనుకొని ఏదో వెంకట సుబ్బయ్య రత్నమ్మ మూడు సార్లు తర్పయామి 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 వదలండి. మీ అత్త మామ ఉంటే సరే, ఉంటే ఓకే. తర్వాత మీ బంధువులు ఎవరైనా మీ ముఖ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళ గోత్రం తెలియకపోతే తర్పయామి వదిలేయండి. మీ మేనమామలు కానీ ఎవరైనా సరే.
ఇప్పుడు మీకు చదువు చెప్పిన గురువులు ఎవరైనా ఉంటే చదువు చెప్పిన గురువులు మామూలుగానే వచ్చాడు, దీనికోసం వచ్చాడా? దీనికోసం వస్తే ఆడ గమ్ముగా ఉండవు, వచ్చి కూర్చోబెట్టచ్చు కదా, ఆడ కుర్చీ ఉంది కదా, బాగుంది నువ్వా. దీనికోసం వస్తే మీరు ఆడెందుకు స్టార్టింగ్ వాళ్ళ గోత్రం అనుకోవటం, లేకపోతే శివగోత్రం అనుకోవటం, వాళ్ళ పేర్లు పిలిస్తే వాళ్ళ పేర్లతో తర్పయామి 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 మూడు సార్లు అనుకోండి. కూర్చోబెట్టమ్మా ఆయనకి అమ్మా కుర్చీ వేసి రెండు కుర్చీలు. ఇప్పుడు ఆ యొక్క చేతిలో ఉన్న ఆ యొక్క నువ్వులన్నీ వదిలిపెట్టేయండి. అందరూ అయిపోయారు కాబట్టి చేతిలో ఉన్న నువ్వులన్నీ వదిలిపెట్టేసి నేలలో. సుబ్రహ్మణ్య ఆయనకి పోయి నిద్రపోయి ఆయనకి వదిలిపెట్టి చేసి రాపోండి, మూడు సార్లు వదిలిపెట్టి రాపోండి. మెడలో దండలాగా వేసుకోండి. జన్య అందరూ మెడలో దండలాగా వేసుకోండి. వస్తే మళ్ళీ చేపిస్తాం. ఆ యొక్క రెండు కొసలు అంటే మీ యొక్క ఆ మీరు టౌన్లో మెడలు వేసుకున్నారు కదా, మెడలో రెండు కొసలు నీళ్ళలో ముంచండి, గ్లాస్ నీళ్ళలో ముంచండి. శ్రీరామ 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 అనుకుంటూ గ్లాస్ నీళ్ళలో ఉంచండి.
సుప్రజక్క.
సూత్ర పీడోడ నివారణం అనుగ్రహం అని చెప్పి దాంట్లో పిండండి, నీళ్ళలో పిండండి. ఏది డీసి నీళ్ళలో పిండండి, డీసి నీళ్ళలో పిండండి. గోవింద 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 అనుకుంటూ కళ్ళకద్దుకోండి. మళ్ళా శ్రీరామ శ్రీరామ అని మూడు సార్లు అనుకోండి. పిండి కళ్ళకద్దుకున్న తర్వాత మళ్ళా శ్రీరామ శ్రీరామ అనుకుంటూ ఆ యొక్క కళ్ళకద్దుకోండి. ఏది ఆ యొక్క పిండిన ఆ యొక్క కొస చివర్లోని. ఇప్పుడు మళ్ళా అందరు కూడా నీళ్లు తీసుకొని మీ రెండు బొటన వేలు తుడుచుకోండి. నారాయణ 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 అనుకుంటూ మీ యొక్క బొటన వేలు తుడుచుకోండి. బొటన వేలు తుడుచుకోండి. చేయి కడుక్కోండి, పక్కన డీసీలో కాదు పక్కన కడుక్కోండి చేయి, కొంచెం నీళ్ళు వరకు అట్లా కడుక్కోండి.
ఈ నీళ్ళు పోసాము ఎటుపోయింది?
Super sir.
నీళ్ళు పోసామమ్మ, నీళ్ళు టెంకాయ పోయొచ్చు కదా అమ్మ. అందరూ ఆచమనం చేయండి. మరలా ఓం ఆచమన్య ఓం కేశవాయ స్వాహ. నీళ్ళు తాగండి. ఓం నారాయణాయ స్వాహ. మరలా ఓం మాధవాయ స్వాహ. మరలా ఓం గోవిందాయ నమః అనుకుంటూ వదిలేదు. ఓం విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, కేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోషాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ స్వరూపిణే నమః. హరి ఓం శ్రీ పితృదేవతానుగ్రహ ప్రసాద్యర్థం యజమానస్య సకల దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అందరు లేచి నిలబడి ఉండే మూడు సార్లు సూర్యుని చూసి నమస్కారం చేసుకోండి. చేతులు బాగా పైకి వదిలేసి కింద కళ్ళనుకుని మూడు సార్లు నమస్కారం చేసుకోండి. శ్రీ గోవింద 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 మూడు సార్లు చేతులు వెనక్కి వెళ్ళేటట్టు అమ్మ కూర్చోండి. అందరు అందరు పలకనే. ఓం శ్రీ యమధర్మరాజాయ నమః. సావిత్రి ఉవాచ తపస ధర్మమారాజ్య పుష్కరే భాస్కరః ప్రాప ధర్మరాజం నమామ్యహం. సమత సర్వభూతేషు యస్య సర్వస్య సాక్షిణః అతో యం నామ శమనమితి తం ప్రణమామ్యహం. ఏనాతచ్చైవ కృతో విశ్వే సర్వేషాం జీవనాం పరం కామానురూపం కాలేన తం కృతాంతం నమామ్యహం. బిభర్తి దండం దండాయ పాపినాం శుద్ధిహేతవే నమామి తం దండధరం యః సర్వజీవినాం విశ్వం చ కలయత్యేవయః సర్వేషు చ సంతతం అతీవ దుర్నివార్యంచ తం కాలం ప్రణమామ్యహం. తపస్వి బ్రహ్మనిష్ఠోయః సంయమి సంజితేంద్రియః జీవానాం కర్మఫలదస్తం యమం ప్రణమామ్యహం. స్వాత్వా రామాచ సర్వజ్ఞో మిత్రం పుణ్యకృతా భవేత్. పాపినాం క్లేశదో యస్తం పుణ్యమిత్రం నమామ్యహం. యజ్జన్మ బ్రహ్మణంసేన జ్వలంతం బ్రహ్మతేజస యో ధ్యాయతి పరబ్రహ్మ తమీశం ప్రణమామ్యహం. ఇత్యుక్తా సా చ సావిత్రి ప్రణనామ యమమునే యమాస్తం శక్తి భజనం కర్మపాకమువాచ కర్మపాక ముహాచ. ఇదం యమాష్టకం నిత్యం ప్రాతరుధ్యాయ యః పఠేత్ యమ తస్య భయం నాస్తి సర్వ పాప ముచ్యతే. మహాపాపి యది పఠే నిత్యం భక్తి సమన్వితః యమః కరోతి సంశుద్ధః కాయవ్యూహేన నిశ్చితం. ఇది శ్రీ భాగవతే మహాపురాణే నవస్కందే ఏకత్రింశో అధ్యాయః. ఈ యొక్క యమాష్టకాన్ని ఎవరైతే యొక్క పితృదేవతల యొక్క కార్యక్రమంలో చదువుకుంటారో వారికి యమ బాధలు అంటే యముడు మిమ్మల్ని మీ దరికి కూడా చేరడు. మీ దరికి కూడా రాకపోతే అంటే మీకు నరకానికి పోవాల్సిన అవసరం ఉండదు. అటువంటి విశేషమైన యమాష్టకాన్ని ఈరోజు మనం ఆ యొక్క భగవంతుని అనుగ్రహంతో ఇటువంటి కార్యక్రమంలో చదువుకోవడం మన అదృష్టం. అందరూ కూడా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనుకుంటూ ఉండండి. మీరిద్దరు లేచి ఆయనకి ఆయన చేయించండి. దేవతాన కృపా ప్రసాద యజమాని అందరూ లేచేసి ఇంకా అన్ని జాగ్రత్త చేసుకొని తెలుసు కదా. ఈ బాబుని తీసుకెళ్ళండి దగ్గరికి. నిన్న లేచి వాళ్ళని తీసుకెళ్ళాము.